సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్లు ఇస్తాను, మెగా డిఎస్సీలు ఇస్తాను, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు గడుస్తుంది. 5వ సంవత్సరంలో ఎంటర్ అయ్యాం. అంటే మరో 90 రోజుల్లో ఎన్నికలు. ఈ రోజు చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్న ముఖ్యమంత్రి 2024 జనవరి 1 వచ్చినా జాబ్ క్యాలెండర్ మాటే లేదు, మెగా డిఎస్సి మాటే లేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, ఇస్తామన్న ఉద్యోగాలన్నీ అందని ద్రాక్షగా మారిపోయిందని తెలియజేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ విధంగా వినూత్న కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానన్న ముఖ్యమంత్రి నిరుద్యోగుల వంచన చేస్తూ ఉద్యమ ఆంధ్రప్రదేశ్ గా బాట పట్టించాడు. ఈరోజు ఏపీలో యువత, విద్యార్థులు, మహిళలు అందరూ బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. అంగన్వాడీలు, పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్లు కూడా ఉద్యమ బాట పట్టారు. ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ గా చేతిలో పెడితే ఉద్యమాంధ్రప్రదేశ్ గా తిరిగి మనకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన ముఖ్యమంత్రి గారిని సాదరంగా సాగనంపేందుకు అన్ని సంఘాలు, పౌర సంఘాలు, ప్రజా సంఘాలు ఏకమై ఈరోజు రాష్ట్రంలో ముందుకు వస్తున్న పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి hello AP, bye bye YCP అంటూ, బై బై జగన్, భరించలేము జగన్ అంటూ ఈరోజు ప్రజలను మేల్కొల్పేందుకు ముఖ్యమంత్రి ఇస్తానన్న మాటలు, ఇస్తామన్న ఉద్యోగాలన్నీ అందని ద్రాక్ష తప్పితే మరొకటి కాదని తెలియజేస్తూ తెలుగు యువతగా ముఖ్యమంత్రి గారు ఒకటి హెచ్చరిస్తున్నా. ఈ జనవరి 1 దాటిపోయింది, జనవరి 2వ తారీఖు ఇవాళ మీరు యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలా? అలాగే మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల గ్రూప్ 1, 2 వయో పరిమితి కోల్పోయారు. వారందరి గ్రూప్ వయో పరిమితి పెంచాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి మీరు చేసిన జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు కాబట్టి 42 ఏళ్ల నుంచి 44 ఏళ్ళకి ఈ వయో పరిమితిని పెంచాలి. అలాగే అమలు కాని నోటిఫికేషన్లు మాకొద్దు, ఇస్తామన్న జాబులు ఇవ్వు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువత విద్యార్థి లోకానికి నీ ముక్కు నేలకి రాసి క్షమాపణ కోరమని తెలుగు యువతగా ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తా ఉన్నా. మన నిరుద్యోగుల పరిస్థితి, జాబ్ క్యాలెండర్ ఎక్కడ, జాబులు ఎక్కడ జగన్? డౌన్ డౌన్ అసమర్థ ముఖ్యమంత్రి, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే, జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే. జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి.
జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. డౌన్ డౌన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి. జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. క్యాలెండర్ వెంటనే.
అదిగో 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 2019, అదిగో 2020, అదిగో 2021, అదిగో 2022, అదిగో 2023.
జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ మాటలన్నీ
అందరి ద్రాక్షాలే.
జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని
అందరి ద్రాక్షాలే. అందరి ద్రాక్షాలే.
అదిగో అదిగో
జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని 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 జగన్ జాబ్ క్యాలెండర్.
అదిగో 2020, అదిగో 2021, అదిగో 2022, అదిగో 2023. అందరి ద్రాక్షలే, అందరి ద్రాక్షలే, అందరి ద్రాక్షలే, అందరి ద్రాక్షలే, అదిగో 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 2020
ఒకటి జరిగింది.
ఈ తీయదనానికి 2024లో
ఒకటే
ఈ తీయదనం 2024లోనే మీరు చూసేది.
ఉద్యోగాలన్నీ జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి మాటలండి.
జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలన్నీ, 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 జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్లన్నీ, జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలన్నీ.
కన్నా కెమెరాలోకి వస్తుంది. నువ్వు ఈ చేయి లేపుతున్నావు కదా, ఇటు వచ్చేస్తుంది.
పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ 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 పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. డౌన్ డౌన్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ మన ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ మన ముఖ్యమంత్రి. జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన
ఉద్యోగాలు ఇవ్వలేని ముఖ్యమంత్రి, ఉద్యోగాలు ఇవ్వలేని ముఖ్యమంత్రి, ఉద్యోగాలు ఇవ్వలేని ముఖ్యమంత్రి.
జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి.
రాష్ట్రాన్ని అంధకారం చేసిన ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని అంధకారం చేసిన ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని అంధకారం చేసిన ముఖ్యమంత్రి.
ఉద్యోగాలన్నీ, జగన్ రెడ్డి ఇచ్చే ఉద్యోగాలన్నీ, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే.
ఉద్యోగాలన్నీ
అందరి ద్రాక్షాలే.
ఇస్తామన్న ఉద్యోగాలన్నీ
అందరి ద్రాక్షాలే.
జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ, జగన్ ఇస్తామన్న ఉద్యోగాలన్నీ.
అందరి ద్రాక్షాలే. అందరి ద్రాక్షాలే.
జనవరి 24 వచ్చింది. ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ జనవరి 1 కల్లా విడుదల చేస్తా, మెగా డిఎస్సీలు ఇస్తానన్న ముఖ్యమంత్రి గారు 4.5 సంవత్సరాలు దాటిపోయింది అధికారంలోకి వచ్చి. మరో 90 రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటికన్నా జాబు క్యాలెండర్ ఇస్తాడేమో, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేస్తాడేమో అని ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు కళ్లకు కాయలు కట్టినట్టు ఎదురు చూస్తే ఇప్పటికి జనవరి 1 వచ్చినా జాబు క్యాలెండర్ లేదు. తీరా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి జాబులు ఇస్తాడేమో, విడుదల చేస్తాడేమో, నోటిఫికేషన్ ఇస్తాడేమో అని చెప్పి ఎదురు చూసి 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 వాళ్ళ ఆశల పైన నీళ్లు చల్లేశాడు మరొకసారి ఈ ముఖ్యమంత్రి. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఈ విధంగా అందని ద్రాక్షగా మారిపోయింది. ఇదిగో ఇస్తాడు, అదిగో ఇస్తాడు అని చూసి చూసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలతో ఆశల పల్లకిలో ఏదో చేస్తాడు, ఒక అవకాశం ఇస్తాడంటే ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అన్యాయపు అరాచకాలన్నా ఆపి ఏపీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటమా, ఉపాధి కల్పించడమా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా. ఇప్పటికైనా మీ విశ్వసనీయత కాపాడుకోవాలంటే ఇంకా 3 నెలల టైం ఉంది. మీరు అమలు కాని నోటిఫికేషన్లు ఇవ్వటం కాదు, వయోపరిమితి పెంచాలా గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులకి. ఏదో అరకొరగా మీరు ఇచ్చిన గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ దాంట్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు. అది ముమ్మాటికి ప్రభుత్వ బాధ్యత. అలాగే ఆంధ్రప్రదేశ్ లో మీరు చేసిన మోసం వల్ల చనిపోయిన 1345 మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే ఈ 2024 సంవత్సరం మొదటి సంవత్సరంలో మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇలాంటి అందని ద్రాక్ష కాకుండా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు న్యాయం చేయాలని కూడా తెలుగు డిమాండ్ చేస్తాం.
చూడు, బాగున్నానా? గడ్డం చేసా, గడ్డం జరిగింది చాలా.